హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఈరోజు వీడియోలో రసం పప్పుచారులోకి ఒక సూపర్ కాంబినేషన్ kakarakaya fry ని చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ కాకరకాయలు తీసుకుని వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకుని రెండు చివర్ల ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. తర్వాత పేలర్తో పై ఉన్న పట్టును మరీ లోపలకు కాకుండా కొంచెం పై పైన చెక్కుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చూసి కట్ చేసుకోవాలండి. అలానే అన్నీ ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ముక్కలకు మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. కాకరకాయ ముక్కల్ని ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే ఫ్రై చేశాక కొంచెం కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు, 6 నుంచి 7 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కారము, అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకును ఏదో ఒక రూపంలో దేంట్లో వీలైతే దాంట్లో యాడ్ చేసుకోవడానికి చూడండి. మన హెల్త్కి హెయిర్కి చాలా మంచిది కదండి. నేనైతే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ లేదా ఇలాంటి మసాలాలు ఏది ప్రిపేర్ చేసుకున్నా కానీ దాంట్లో వీలైనంత వరకు కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటానండి. మనం మామూలుగా కర్రీస్, సాంబార్, రసంలో వేసుకున్నది తీసిపడేసే ఛాన్స్ ఉంటుందండి. సో ఇలా ట్రై చేయండి, ఆ ఛాన్సే ఉండదు. ఇప్పుడు కాకరకాయ ముక్కలని వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకోవాలి. దీనివల్ల కాకరకాయలో మరీ ఎక్కువ చేదు లేకుండా కొంతవరకు తగ్గుతుందండి. ఇప్పుడు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయ ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు మూత ఏమీ పెట్టనవసరం లేదండి. మూత పెట్టుకుంటే మనకి ఆవిరికి అవి మెత్తగా అయిపోయి క్రిస్పీగా ఉండవు. కొద్దిసేపటికి కాకరకాయ ముక్కలు బ్రౌన్ కలర్కు చేంజ్ అవుతాయండి. అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలు ముందు కూడా సాల్ట్ వేసి కలిపాం కదండి, సో ఒకసారి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మసాలా వేసాక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కాకరకాయ షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. దీంట్లో విటమిన్ సి, ఫైబర్ ఉంటుంది. కాకరకాయలు క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయండి. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళు దీన్ని ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.